హ్మ్.
కర్మ పట్టింది జనానికి.
అవును.
రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి చోట్లన ఇప్పుడు రాజకీయ పరంగా బ్రతకాల్సి వస్తుంది జనం.
యెస్. అవును.
రేపు ఇదే పరిస్థితి jagan కంటిన్యూ చేస్తే ఇంకేంటి ఆల్టర్నేటివ్?
హ్మ్.
కార్యకర్తకి సేవ అంటే ఇప్పుడు కార్యకర్తకి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, వీళ్ళు కూడా ఆ ఇసకిచ్చుకుంటారో మందు ఇచ్చుకుంటారో ఇట్లాంటివి ఏమైనా చేసుకుంటే తప్పులే.
హ్మ్.
కానీ వాలంటీర్ వ్యవస్థను తీసేసి ఇప్పుడు ఈ చేతికి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీని ప్రకారం చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వాలంటీర్ వ్యవస్థ ఇష్టం లేదు వాళ్ళకు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
రేపు ఆ వాలంటీర్ వ్యవస్థ jagan కూడా పెట్టలేదు అనుకోండి, రేపు ఎక్కడికి పోవాలి జనం?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఏమడుక్కోవాలా?
హ్మ్. అవును.
మన దరిద్రం ఏంటంటే మనకు కావాల్సిన సర్టిఫికెట్, మన పుట్టుక సర్టిఫికెట్టు, మన చావు సర్టిఫికెట్టు, మన ఆస్తి సర్టిఫికెట్టు, మన డోర్ సర్టిఫికెట్టు, మన ఎలక్ట్రిసిటీ సర్టిఫికెట్ కోసం అడుక్కోవాల్సిన కర్మ పట్టడం అంటే కాన్స్టిట్యూషనల్ ఫెయిల్యూర్ కదండి, అది వ్యవస్థల పతనం కదా.
అ అంతే కదా! హ్మ్.
ఆ స్థితికి తెచ్చుకోబోతున్నాం, అసహ్యకరమైన స్థితికి రాష్ట్రం చేరుతుంది.
హ్మ్.
ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆలోచించుకోవాల్సింది అది.
కానీ కష్టపడి
రాజకీయ ప్రభుత్వాలు అత్యంత నీచం. రాజకీయ ప్రభుత్వాలు నడవకూడదు, రాజ్యాంగ ప్రభుత్వాలు నడవాలి.
హ్మ్. అవును. హ్మ్.
రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే అక్రమమైన మార్గాల్లో నడిపించేటటువంటి వ్యవస్థలు ఉండకూడదు.
కానీ కష్టపడి పనిచేసే కార్యకర్తకి వైసీపీలో గుర్తింపు రావాలి.